విద్యార్థి అయినటువంటి చిరంజీవి డోబ్ల్యూ ఋషికేష్ అంతర్జాతీయంగా జపాన్లో నిర్వహించే సక్రా ప్రోగ్రాంకు సెలెక్ట్ కావడం చాలా ఆనందదాయకం మొదటగా మా విద్యార్థి కరోనా కారణంగా ఆన్లైన్లో నిర్వహించే ఇన్స్పైర్ జిల్లా స్థాయి పోటీలో సెలెక్ట్ కావడం జరిగింది ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో ఆ తర్వాత జాతీయ స్థాయిలో ఆఫ్లైన్లో ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో కూడా అరవై మందిలో సెలెక్ట్ కావడం చాలా ఆనందదాయకం ఈ అరవై మంది విద్యార్థులలో ఎనిమిది మంది విద్యార్థులు మన తెలంగాణ చెంది చెందిన వారు ఇంకా చాలా సంతోష చెంద చెందవలసిన విషయము ఈ సంవత్సరము మన చిరంజీవి డొబ్ల్యూ ఋషికేష్ జపాన్లో జరిగే కార్యక్రమాలు పాల్గొనే తెలంగాణ నుంచి చెందిన రెండో విద్యార్థి కావడం కూడా చాలా ఆనందదాయకం

ట్యూబర్స్ని కన్వర్ట్ చేసి ఒక బెడ్ మాదిరిగా చేశాను ఎందుకనగా గర్భమిషన్ లేదా చిన్న పిల్లలు మీద పాటించే ధరలను కొనుక్కోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది అప్పుడప్పుడు పడే అవకాశాలు ఉంటాయి దాని కొరకు ఇన్ని కన్వర్ట్ చేయడం జరిగింది మరియు నాకు సార్ నాకు చక్కని గాడింగ్లు చేశారు నేను ఇప్పుడు మే మే కి జపాన్ నుంచి వెళ్ళబోతున్నాను మరియు అక్కడ నా ప్రాజెక్ట్ని ప్రదర్శించి చక్కని చక్కగా చేస్తానని నేను భావిస్తూ ఈ ఉపన్యా మన రాష్ట్రంలో ఎనిమిది మంది మరియు ఆ ఎనిమిది మందిలో నేను ఒక సెలెక్ట్ కావడం నాకు చాలా మరియు ఈ రాజకీయ చక్కని చక్కగా ప్రదర్శించి మన దేశానికి మన రాష్ట్రానికి మన జిల్లానికి జిల్లాకి పూర్తి తెస్తానని నేను భావిస్తున్నాను ఇంగ్లీష్ ఉపయోగిస్తూ సాయం స్టడీ ఫోన్ టూ క్లాస్

یا پیٹ بس بس بےرم ماردی اکڑک ملک پیلو پڑھنے سلب میں پڑھنے اس طرح کے پیٹ جنراسٹری میں جس طرح سے ڈیجیٹل سٹرکچرلی پٹنٹس کو م اپڈیٹ کیا گیا ہے جس کے ذریعے جو ڈیجیٹل ہائیڈریٹ جلائز ہر ایک کے رشتے کے لیے جو ہے وہ اس حوالے سے بھی بات چیت کے ذریعے بتا دیا گیا ہے اور یہ ڈیجیٹل ڈیجیٹل پٹنٹس کو جو ہے وہ فکسڈ ہے اس طرح سے جو ہے